నేనేమో ఇక్కడ ఉసిరి పచ్చడి చేద్దామని చెప్పేసి వీడియోకి అన్ని ఫోన్ రెడీ పెట్టుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకొని నేను చేస్తుంటే మా వారేమో హాల్లో కూర్చొని మంచిగా ఫోన్ మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు ఈ మా వారు ఫోన్ మాట్లాడుతున్న వీడియో తీసాను తెలుసా? ఆయన చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. ఆయన టెన్త్ క్లాస్ వాళ్ళ చిన్నప్పటి క్లాస్మేట్స్ ఒక అతను కలిశాడంట. ఒక ఇద్దరు ముగ్గురు నంబర్స్ కూడా తను ఇచ్చాడంట. ఇంకేంటికా చిన్నప్పటి స్నేహితులు వాళ్ళతో మాట్లాడుకుంటూ అబ్బా కాలక్షేపం చేస్తూ ఉన్నాడు అనమాట. అది మీకు చూపిద్దామని ఈ వీడియో తీసిన. ఇక్కడనేమో మా ఆయన ఆ పని చేస్తున్నాడు. మరి నేనేం చేస్తున్నానో తెలుసా?
అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? ఊరగాయ పచ్చడి పెడుతున్నా, ఉసిరి పచ్చడి అనమాట. ఇంకా చూడండి, ఉసిరికాయలు కొన్ని నూనెలు వేయించాను, ఇంకా కొన్ని ఉన్నాయి పచ్చి ఉన్నాయి అనమాట. చూసారు కదా, మా వారేమో అలా క్లాస్మేట్, చైల్డ్హుడ్ క్లాస్మేట్ అంట, ఆయనతో మాట్లాడుతున్నారు ఆయన. చూసి చూపించాను కదా ఇందాక వీడియో, అదనమాట. అయితే ఇక చేస్తున్నా. ఇక తర్వాత ఇక చూడండి, ఆవాలు, జీలకర్ర ఇవి తీసుకున్నాను ఆల్రెడీ, చూసారా? ఇక వేయించి పెట్టేసిన. ఇక కారము, ఉప్పు, ఈ పొడి ఇవన్నీ కలిపేసేసి పచ్చడి చేయడం ఒకటే ఉంది. నూనెలో వేయించిన తర్వాత, నూనె చల్లారిన తర్వాత ఇక ఆ మసాలా అవన్నీ మీకు చూపిస్తాను. ఇలా చేసుకోండి. చలికాలంలో ఇప్పుడు ఉసిరికాయ చాలా వస్తుంటుంది కదా, సి విటమిన్ ఉంటుంది దాంట్లో, కాబట్టి చాలా మంచిది ఉసిరి. మధ్యాహ్నం పూట డైలీ మనము అన్నం తినేటప్పుడు ఒక్క రెండు ముద్దలు ఎందుకు కాదు, ఈ యొక్క ఉసిరి పచ్చడితో కనుక తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కాబట్టి మీరు కూడా ఎక్కువ చేసుకోకుండా కొంచెంగా ఒక ఈ ఒక నెల రోజుల పాటు ఒక డిసెంబర్ వరకు నిల్వ ఉండేటట్టుగా కూడా మనం ఉసిరి పచ్చడి చేసుకొని పెట్టుకుందాం, బాగుంటుంది. ఓకేనా? ఇంకా మళ్ళీ నేను పచ్చడి కలిపేటప్పుడు మీకు చూపిస్తాను.
నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసేసి చల్లారిందనమాట. చల్లారిన తర్వాత ఏదైతే నేను మిశ్రమం పెట్టుకున్నానో ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి కూడా గ్రైండ్ చేసుకున్నా, అది కూడా చల్లారిన తర్వాత రెండు కలిపి అందులో కలిపేసాను అనమాట. అలా మనం చల్లారిన తర్వాత వేసుకుంటేనే పచ్చడిని ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. తగినంత కారం వేసినా ఉప్పు వేసినా, ఇక కారము ఉప్పు అనేది నేను మోతాదులో వేసుకున్నానండి, కొలత అనేది ఏం లేదు. ఇది వేసిన తర్వాత కలిపేసి మంచిగా ఆ ఉసిరి ముక్కలు ఏవైతే మనం నూనెలో వేయించుకున్నామో అవన్నీ కూడా దాంట్లో ఆ నూనెలో కలిపేసుకోవాలన్నమాట. ఇలా చేసినటువంటి మిశ్రమము, ఇలా చేసినటువంటి పచ్చడి ఏదైతే ఉందో ఒక టూ డేస్ తర్వాత తింటే వేడివేడి అన్నంలో అబ్బా అసలు నాన్ వెజ్ కూడా మనకి రాదండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో, ఎందుకంటే ఇప్పుడు ఉసిరి సీజన్ కాబట్టి చాలా మంచిది. మధ్యాహ్నం టైంలో ఇలా ఉసిరి పచ్చడితోని మనం ఒక రెండు ముద్దలు ఎందుకుగా తిన్నాం అనుకోండి, చాలా ఆరోగ్యం, అది మనకు చాలా మేలు చేస్తుంది ఉసిరికాయ. మరి ఈ వీడియో ఎలా ఉంది?
నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. అలాగే నాకు వెయ్యి సబ్స్క్రైబర్స్ దగ్గరకు వస్తున్నారు కాబట్టి ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? మరి మరి ఈ ఉసిరి పచ్చడి ఎలా ఉందో మీరు కూడా మీ ఇంట్లో నేను చేసిన విధంగా ట్రై చేయండి, లేదా వేరే తిరిగా ట్రై చేస్తే నాకు కూడా కామెంట్లో చెప్పండి ఎలా ట్రై చేస్తారు. నేను కూడా మీ కామెంట్ చదివి నేను అదే విధంగా ఇంకోసారి ట్రై చేయడానికి ట్రై అలా చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఓకేనా మరి? ఓకే then, bye అండి.